మనం చూసుకున్నట్లయితే ఈ రోజే ఇప్పుడే మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే స్టార్ట్ అవుతుంది. ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ కోసం ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ కోసం ఈరోజు మహాధర్నా అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఆల్రెడీ ప్రభుత్వానికి అయితే హెచ్చరికలు అయితే ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా ముఖ్యంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించి ఇవ్వాల్సిన కొత్త పీఆర్సీకి సంబంధించి, అదేవిధంగా ఐఆర్కి సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో ఈ ఉద్యమంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపు అయితే ఇచ్చారన్నమాట. ప్రతి జిల్లాలో కూడా దీనికి సంబంధించి అయితే ఉంది. ఎందుకు ఇలా చేస్తున్నారంటే రేపు క్యాబినెట్ మీటింగ్ అయితే ఉందన్నమాట. అందువల్ల వీరు ప్రభుత్వానికి తెలిసే విధంగా వారి గోడు వినిపించేందుకు ఈ విధంగా ముందుగానే వీరైతే ఉద్యమం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో ఈ రోజంతా కూడా ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రభుత్వానికి అయితే మేలు కొలపాలని, ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పేసి ఈ రోజు అయితే ఉద్యోగులు అయితే మీ ఈ ఉద్యమం అయితే చేస్తున్నారు. సో ఐఆర్ ఖచ్చితంగా అనేది సో ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. ఐఆర్ అనేది ఎక్కువగా ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.